Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. AP TET మరియు డిఎస్సికి ఉపయోగపడేలా తెలుగు టెక్స్ట్ బుక్లోని 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న పాఠ్య పుస్తకాల్లోని ఉదాహరణలు ఉంటాయి కదా, అవి ఏ సంధి అనేది ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంధి సూత్రాలు అన్నీ మీరు చదివే ఉంటారు, కానీ ఒక్కొక్కసారి ఆ పదాలు ఇచ్చినప్పుడు అది విడదీయడం కొంతమందికి రాంగ్ అవుతుంది, కొంతమంది విడదీసినా సరే అది ఏ సందో చెప్పలేకపోతూ ఉంటారు. సో మీరు పాఠ్యపుస్తకంలోని మనం టెక్స్ట్ బుక్లో లెసన్ వెనకాల ఉన్న పదాలు చదువుతాం, కానీ కొన్ని లెసన్లో ఉన్న పదాలని, పద్యాల్లో ఉన్న పదాలని మనం విడదీయలేకపోతాము, అలాగే అది ఏ సంధి చెప్పలేకపోతుంటాము. సో మొత్తం పాఠం లోపల ఉన్నవి, పాఠం చివర ఉన్నవి కూడా అన్ని పదాలు, అవి ఏ సంధి, సంధిని విడదీయడం కూడా అన్ని ప్రతి సంధి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి అన్ని వీడియోస్లో. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోస్ అనేవి చూడండి, ప్రతి ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా. సో సందుల నుంచి కూడా ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా మీకు ఈ వీడియో అనేవి బాగా ఉపయోగపడుతుంది. సో చూడండి, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న పాఠ్యాంశాల్లోని సందులు అనమాట ఇవి. చూడండి, ఫస్ట్ వన్ సెలవిచ్చారు, సెలవు ప్లస్ ఇచ్చారు ఉత్వ సంధి. మ్రోగుచున్నవి, మ్రోగుచు ప్లస్ ఉన్నవి ఉత్వ సంధి. కొంచెమైన, కొంచెము ప్లస్ అయినా ఉత్వ సంధి. ఉత్వ సంధి అంటే తెలుసు కదా, ఉత్తునకు అచ్చు పరమవడం, అది ఉత్వ సంధి. చూడండి, ఇక్కడ లాస్ట్లో ఊ ఉంది, కొంచెము, ము అంటే ఊ ఉంది, ఊ ప్లస్ I, ఉత్తునకు అచ్చు పరమైంది. అచ్చు అంటే ఆ నుంచి ఆహ వరకు ఉండేవి అచ్చులే కదా, సో అవి పరమవుతాయి అన్నమాట. అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ సంధి ఉత్వ సంధి అవుతుంది. మీకు ఆల్రెడీ సంధి సూత్రాలు మీరు చదివే ఉంటారు. ఒకసారి మీరు ఇలా అనేసుకుంటే, అంటే ఇలా విన్నారు అనుకోండి, ఈ పదం ఇచ్చిన వెంటనే మీరు వెంటనే విడదీయగలుగుతారు, అలాగే సంధి కూడా చెప్పగలుగుతారు. సో మీరు ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు ఈ వీడియోని ఆన్ చేసుకున్నారు అనుకోండి, మీరు నేను పదం చెప్పినప్పుడు మీరు కూడా ఒకసారి అలా వింటే మీకు బాగా గుర్తుంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, భావమేమి, భావము ప్లస్ ఏమి ఉత్వ సంధి. ప్రజలందరూ, ప్రజలు ప్లస్ అందరూ ఉత్వ సంధి. నగరమంతా, నగరము ప్లస్ అంతా ఉత్వ సంధి. నెక్స్ట్ ప్రకాశమతడు, ప్రకాశము ప్లస్ అతడు ఉత్వ సంధి. ఎందుకని, ఎందుకు ప్లస్ అని ఉత్వ సంధి. మీరెవరు, మీరు ప్లస్ ఎవరు ఉత్వ సంధి. మనసైన, మనసు ప్లస్ అయిన ఉత్వ సంధి. పుట్టింటికి, పుట్టిన ప్లస్ ఇంటికి అత్వసంధి. చూడండి, అత్వసంధి వేరు, అత్తునకు అచ్చు పరమవడం. ఇక్కడ నా, నాలో ఆ ఉంది, ఈ ఇక్కడ ఈ పరమైంది కాబట్టి అంటే ఆకి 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 ఏదైనా అచ్చు పరమైతే అది అత్వసంధి అవుతుంది అన్నమాట. మెట్టినింటికి, మెట్టిన ప్లస్ ఇంటికి అత్వసంధి. మనం అత్వసంధి, ఉత్వసంధి, ఇత్వసంధిని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు ఉత్వసంధి, అత్తునకు అచ్చుపరమైతే అత్వసంధి, అలా చదువుకుంటూ వెళ్ళిపోతాం. కానీ వాటి యొక్క ఎగ్జాంపుల్స్ ఎప్పుడు చదవము. సో మీరు ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఒకసారి చదివారు అనుకోండి, ఏది అత్వసంధి ఏది ఉత్వసంధి ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు మీరు వెంటనే ఇలా విడదీసి సంధి చెప్పగలుగుతారు. సో ఒకసారి మాత్రం ఇవి చూడండి, నెగ్లెక్ట్ చేయొద్దు, బాగా చదవండి, ప్రతి బిట్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ చిన్నదైనా, చిన్నది ప్లస్ అయినా ఇత్వసంధి. ఇక్కడ ఇత్తునకు అచ్చు పరమవుతుంది. ఈ చిన్నది, దీలో ఈ ఉంది కదా, ఇత్తునకు అచ్చు పరమైంది. అచ్చు ఏదైనా పరమవ్వచ్చు, ఇటువైపు ప్లస్కి ఇటువైపు అచ్చు ఏదైనా పరమైతే ఇత్వసంధి, ఈకి అచ్చు పరమవ్వాలి. నెక్స్ట్ చూసినవన్నీ, చూసినవి ప్లస్ అన్నీ ఇత్వసంధి. నెక్స్ట్ అక్షరాలంటివి, అక్షరాలు ప్లస్ అంటివి ఉత్వసంధి. ఇక్కడ ఉత్వసంధి, అక్షరాలు ఊ వచ్చింది కాబట్టి ఉత్వసంధి. కప్పిదేమో, కప్పింది ప్లస్ ఏమో, కప్పిందేమో, కప్పింది ప్లస్ ఏమో ఇత్వసంధి. బాగుందని, బాగుంది ప్లస్ అని ఇత్వసంధి. మరేమివ్వగలరు, మరేమి ప్లస్ ఇవ్వగలరు ఇత్వసంధి. ఇలాగే అన్ని సంధులు కూడా చెప్తాము. సవర్ణదీర్ఘ సంధి, గుణసంధి, ఇంకా చాలా సంధులు ఉన్నాయి కదా, ప్రతి దానికి అన్ని ఎగ్జాంపుల్స్ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఓన్లీ అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి ఇవి మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అభోజ్యములౌట, అభోజ్యములు ప్లస్ ఔట ఉత్వసంధి. కోపం బెక్కువ, కోపంబు ప్లస్ ఎక్కువ ఉత్వసంధి. భృత్యుండతడు, భృత్యుండు ప్లస్ అతడు ఉత్వసంధి. ప్రాప్తమగు, ప్రాప్తము ప్లస్ అగు ఉత్వసంధి. నెక్స్ట్ రాజౌన, రాజు ప్లస్ ఔన ఉత్వసంధి. నెక్స్ట్ బంధమూడ్చి, బంధము ప్లస్ ఊడ్చి బంధము ఉత్వసంధి. నెక్స్ట్ చాలకున్న, చాలక ప్లస్ ఉన్న అత్వసంధి. నెక్స్ట్ అదేమిటి, అది ప్లస్ ఏమిటి ఇత్వసంధి. వెళ్ళాలని, వెళ్ళాలి ప్లస్ అని ఇత్వసంధి. ఒకింత, ఒక ప్లస్ ఇంత అత్వసంధి. నెక్స్ట్ నేరములెన్నడు, నేరములు ప్లస్ ఎన్నడు ఉత్వసంధి. జనులందరూ, జనములు ప్లస్ అందరూ ఉత్వసంధి. జనములందరూ, జనములు ప్లస్ అందరూ ఉత్వసంధి. మేలది, మేలు ప్లస్ అది ఉత్వసంధి. నెక్స్ట్ మేగుడొక, మేగుడు ప్లస్ ఒక ఉత్వసంధి. చూసినప్పుడు, చూసిన ప్లస్ అప్పుడు, చూసిన ఆ వచ్చింది అత్వసంధి.
నెక్స్ట్ చాలినంత చాలిన ప్లస్ అంత అత్వసంధి. వచ్చినందుకు వచ్చిన ప్లస్ అందుకు అత్వసంధి. తగినంత తగిన ప్లస్ అంత అత్వసంధి. నెక్స్ట్ చూసినప్పుడు చూసిన ప్లస్ అప్పుడు అత్వసంధి. ఇచ్చినంత ఇచ్చిన ప్లస్ అంత అత్వసంధి. చిన్నప్పుడు చిన్న ప్లస్ అప్పుడు అత్వసంధి. తిరగకేమి తిరగక ప్లస్ ఏమి అత్వసంధి. రవ్వంత రవ్వ ప్లస్ అంత అత్వసంధి. చింతాకు చింత ప్లస్ ఆకు అత్వసంధి. ఇక్కడ చింత ప్లస్ ఆకు చింతాకు సవర్ణ దీర్ఘ సంధి అనుకుంటారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది చింతాకు అనేది తెలుగు పదం, అత్వసంధి. అలాగే వంటాముదం వంట ప్లస్ ఆముదం అత్వసంధి. ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ రెండు సవర్ణ దీర్ఘ సంధి అనుకుంటారు ఎక్కువగా, అది కూడా పెడతారు. ఎందుకంటే ఆకు ఆ పరమైతే ఆ అకారం వచ్చింది అనుకొని సవర్ణ దీర్ఘ సంధి పెడుతుంటారు. సో ఈ రెండు మాత్రం అత్వసంధి. వంట ప్లస్ ఆముదం వంట ఆముదం అత్వసంధి. ఏమనిరి ఏమి ప్లస్ అనిరి ఇత్వసంధి.
నెక్స్ట్ అక్షరాన్ని అవ్వడం అక్షరాన్ని ప్లస్ అవ్వడం ఇత్వసంధి. ముద్దురున్నట్లు ముద్దుర్లు ప్లస్ ఉన్నట్లు ఉత్వసంధి. దున్నుతాడని దున్నుతాడు ప్లస్ అని ఉత్వసంధి. పైకెత్తు పైకి ప్లస్ ఎత్తు ఇత్వసంధి. అయ్యిందంటే అయ్యింది ప్లస్ అంటే ఇత్వసంధి. మేనయత్త మేనా ప్లస్ అత్త అత్వసంధి. ఈ మేనత్త అనేది ఇంపార్టెంట్ అండి, అత్వసంధి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మేన ఎత్త వచ్చిందని యా వచ్చిందని ఎడాగం సంధి పెడుతూ ఉంటారు. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ది. నెక్స్ట్ చుట్టూరేసి చుట్టూరు ప్లస్ ఏసి ఉత్వసంధి. హీనుడైన హీనుడు ప్లస్ అయిన ఉత్వసంధి. వానికెప్పుడు వానికి ప్లస్ ఎప్పుడు కి ఈ వచ్చింది కదా ఇత్వసంధి. తేవాలని తేవాలి ప్లస్ అని ఇత్వసంధి. మరొకటి మరి ప్లస్ ఒకటి ఇత్వసంధి. నెక్స్ట్ వాడెక్కడ వాడు ప్లస్ ఎక్కడ ఉత్వసంధి. నెక్స్ట్ జగానికంత జగానికి ప్లస్ అంత ఇత్వసంధి. రాముడు అతడు రాముడు ప్లస్ అతడు ఇత్వసంధి. ఇత్వసంధి సారీ ఉత్వసంధి గుర్తుపెట్టుకోండి. రాముడు డు ఊ వచ్చింది కాబట్టి ఉత్వసంధి. రాజెక్కడ రాజు ప్లస్ ఎక్కడ ఉత్వసంధి. తూగేటి తూగు ప్లస్ ఏటి ఉత్వసంధి. లోకమెల్ల లోకములు ప్లస్ ఎల్ల లోకములెల్ల లోకములు ప్లస్ ఎల్ల ఉత్వసంధి. ఏమేమి ఏమి ప్లస్ ఏమి ఇత్వసంధి. ఇక్కడ ఏమేమి వచ్చింది కదా, రెండు ఒకలాగే వచ్చాయని ఆమ్రేడి సంధి ఎలా పెట్టి ఉంటారు. సో ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఏమి ఏమేమి ఏమి ప్లస్ ఏమి ఇత్వసంధి అవుతుంది.
నెక్స్ట్ ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి ఇత్వసంధి. సంక్రాంతికింటికి, సంక్రాంతికి ప్లస్ ఇంటికి ఇత్వసంధి. మంచినెంచు, మంచిని ప్లస్ ఎంచు ఇత్వసంధి. పదింతలు, పది ప్లస్ ఇంతలు ఇత్వసంధి. వానికెయ్యడల, వానికి ప్లస్ ఎయ్యడల ఇత్వసంధి. నెక్స్ట్ అమ్మగారింట్లో, అమ్మగారు ప్లస్ ఇంట్లో ఉత్వసంధి. అత్తగారింట్లో, అత్తగారు ప్లస్ ఇంట్లో ఉత్వసంధి. చేతికందెడు, చేతికి ప్లస్ అందెడు ఇత్వసంధి. చిన్నదైన, చిన్నది ప్లస్ అయినా ఇత్వసంధి. లేదంటూ, లేనిది ప్లస్ అంటూ ఇత్వసంధి. జనులెల్ల, జనులు ప్లస్ ఎల్ల ఉత్వసంధి. నెక్స్ట్ దెబ్బల కోర్చి, దెబ్బలకు ప్లస్ ఓర్చి ఉత్వసంధి. నెక్స్ట్ సొమ్ములగుచు, సొమ్ములు ప్లస్ అగుచు ఉత్వసంధి. పరవశమవును, పరవశము ప్లస్ అవును ఉకార సంధి. ఉకార సంధి అన్న ఉత్వసంధి అన్న ఒకటే. సూర్యుడొక, సూర్యుడు ప్లస్ ఒక ఉత్వసంధి. బాధలోర్చుకున్న, బాధలు ప్లస్ ఓర్చుకున్న ఉత్వసంధి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ఉత్వసంధి ఇత్వసంధి అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ప్రతి సందుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి సంధి కూడా విడదీసి దాని సంధి ఏంటో కూడా చెప్పడం జరుగుతుంది. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి. అన్ని సందులు ఒక దగ్గర వచ్చేటట్టు మీకు వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. All the best, bye bye.